రేపే hanumanjayanti, ఎంతో పవిత్రమైనటువంటి రోజు, ఎంతో శక్తివంతమైన రోజు. hanumanjayanti అంటే హనుమాన్ పుట్టినరోజును హనుమాన్ జయంతిగా చెప్తూ ఉంటారు. వైశాఖ బహుళ దశమి రోజున హనుమాన్ జయంతిని జరుపుకోవటం మనకు ఆనవాయితీగా ఉంది. ఈ రోజు ఎంతో విశిష్టమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. ఈ రోజున మీరు ఇంటికి ఈ రెండు వస్తువులను గనక తీసుకొచ్చుకుంటే ఆ వస్తువుల రూపంలో అంటే హనుమంతుని యొక్క నిండు ఆశీస్సులతో లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి నోట్ల కట్టలతో అడుగు పెట్టడానికి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే ఈ వస్తువులు ఎంతో శక్తివంతమైనవి, ఎంతో పవిత్రమైనవి. ఈ hanumanjayanti రోజున ఈ వస్తువులు తీసుకొచ్చుకోవటం వలన మీ ఇంటి లోపల ఉన్నటువంటి అంటే ఏదన్నా దుష్ట శక్తులు, నకారాత్మక శక్తులు, చెడు శక్తులు, భూతపేత పిశాచాలు అన్ని రకాలుగా పోయి మీ ఇంటి లోపల ప్రశాంతమైనటువంటి అనుకూల వాతావరణంతో పాటుగా ధనవర్షం అనేది కురవటానికి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే హనుమంతుడు ఎంత శక్తివంతమైనటువంటి దేవుడు అందరికీ తెలిసినటువంటి విషయమే. మనకి మన ఇంటి పరంగా ఏదన్నా సమస్యలు ఉన్నా, ఏదన్నా దోషాలు ఉన్నా, ఇంటి పరంగా ఏంటంటే కొన్ని రకాలైనటువంటి చెడు శక్తులు తిరుగుతూ ఉంటాయి. మనం ఉండే ఇంట్లో కావచ్చు, ఇంటి చుట్టూతా ఉన్నటువంటి పరిసరాల వల్ల, ఇంటి చుట్టూతా ఉండే రకరకాల మనస్తత్వాల మనుషుల వల్ల ఇట్లా ఏంటంటే ఎన్నో రకాలైనటువంటి చెడు శక్తులు తిరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా మనం కూడా బయటికి వెళ్ళినప్పుడు ఏంటంటే వేళ కాని వేళల్లో తిరుగుతూ ఉంటాము. ఎట్లా పడితే అట్లా ఒక్కొక్కసారి పిల్లలు అవ్వచ్చు, పెద్దోళ్ళు అవ్వచ్చు, కాళ్ళు కడుక్కోకుండా లోపలికి వచ్చినప్పుడు వాటి రూపంలో మన ఇంటి లోపలికి ఏంటంటే ఏదన్నా దుష్ట శక్తులు, భూతపేత పిశాచాలు ఇలాంటివి మన ఇంటి లోపలికి అడుగుపెట్టి మనల్ని ఇలా ఎన్నో రకాలుగా ఇబ్బందికి గురి చేస్తూ ఉంటాయి. కానీ ఏవి కూడా మన కంటికి కనిపించవు. అంటే మంచి ఎలాగైతే కనిపించదో చెడు కూడా మనకు అలాగే కనిపించదు. కానీ ఇంట్లో అంతకు ముందు దాకా ఉన్నటువంటి ప్రశాంతమైన వాతావరణం ఒక్కసారిగా మాయమైపోతుందన్నమాట. అప్పటికప్పుడు సడన్గా గొడవలు జరగటము, అప్పటికప్పుడు ఆర్థిక సమస్యలు, అసలు మానసిక సమస్యలు, ఏదో భయము, ఏదో జరిగిపోతుంది, ఏదేదో అయిపోతుంది అని అనుకోవటము, దడుచుకోవటము, పిల్లలకి జ్వరాలు రావటము, ఉలిక్కి పడటము, ఇట్లా డబ్బు నిలబడకపోవటము, ఏ పని మీద ఆశ లేకపోవటము, అంతా ఒక్కసారిగా చీకటి అయిపోయినట్లుగా, సర్వస్వం కోల్పోయినట్లుగా ఒక రకమైనటువంటి ఆ డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారనమాట. కాబట్టి ఎందుకంటే చాలామంది నమ్మరు, కానీ మంచి ఉన్న కాడ చెడు తప్పకుండా ఉంటుంది, దైవం ఉన్న కాడ దుష్టశక్తులు కూడా తిరుగుతూ ఉంటాయి. అలాంటి వాటిని మనం ఎప్పటికప్పుడు తీసేసుకుంటూ ఉండాలన్నమాట. కాబట్టి ఈ రోజున మీరు ప్రత్యేకంగా తప్పకుండా ఇంట్లో హనుమంతుడికి పూజ చేసుకోండి. అలా చేసుకోవటం వలన మీకు చాలా చాలా మంచి జరుగుతుంది. ఈ రోజున పొరపాటును కూడా తలకు నూనె పెట్టకూడదు, తలంటు స్నానం చేయాలన్నమాట, పూజ చేసుకోవాలి. ఇలా చేయటం వలన ఇంట్లో ఉన్నటువంటి ఏదన్నా అంటే దుష్ట శక్తులు, భూతపేత పిశాచాలు మొత్తం కూడా బయటికి వెళ్ళిపోతాయి. హనుమంతుడి నామాన్ని మనం స్మరించినా చాలు, ఆ చెడు అనేది అక్కడ ఉన్నది ఏ మూలల్లో దాగి ఉన్నది కూడా పారిపోతుందన్నమాట. కాబట్టి తప్పకుండా ఇలా చేయండి. అలాగే ఇల్లు తుడిచేటటువంటి నీటిలో కూడా కాస్తంత రాళ్ళ ఉప్పును పసుపును వేసి ఇల్లు తుడుచుకొని మీరు చక్కగా అంటే ఇందాక చెప్పినట్లుగా ఇంట్లో మాంసాహారం అనేది పొరపాటును కూడా వండకూడదు, తినకూడదు. అలాగే ఈ రోజున ఆడవారు ఏంటంటే ఎరుపు రంగు కానీ, అంటే ఆరెంజ్ కలర్ కానీ, పింక్ కలర్ కానీ, ఆకుపచ్చ రంగు కానీ ఇలాంటి రంగులు బట్టలు వేసుకోవటం వలన మీకు మంచి జరుగుతుంది. నలుపు రంగు బట్టలు పొరపాటును కూడా ధరించకూడదు. ఆరెంజ్ కలర్ ఏంటంటే ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమైనటువంటి రంగు అనమాట. అంటే కాషాయం రంగు, సింధూరం రంగు అంటారు. అవి మీకు ఉంటే ప్రయత్నించండి అలాంటి రంగు బట్టలు కట్టుకోవటానికి. అలా చేయటం వలన ఆ ఆంజనేయ స్వామి యొక్క నిండు ఆశీస్సులు అనేవి మీకు మీ కుటుంబానికి దక్కుతాయి. మీరు చేసిన పూజా వ్రతం అన్నీ కూడా ఆంజనేయ స్వామికి అందుతాయన్నమాట. ఈ రోజున తమలపాకులు తీసుకొచ్చుకోవటం ఎంతో విశిష్టం అన్నమాట. ఆంజనేయ స్వామికి తమలపాకు మాల అంటే ఎంత ప్రీతికరమైందో అందరికీ తెలిసినటువంటి విషయమే. అంటే మనకి ఎన్ని సమస్యలు ఉన్నా ఎన్ని చేసినా కూడా 11 తమలపాకులు తీసుకొని దాని మీద అంటే సింధూరంలో కొంచెం నీటిని కానీ రోజ్ వాటర్ని కానీ కలిపేసేసి పేస్ట్ లాగా చేసేసి జై శ్రీరామ్ అని చెప్పి రాసేసి ఆంజనేయ స్వామికి తమలపాకుల మాలను కనుక మీరు వేసినట్లయితే మీకున్నటువంటి అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. 11 ఆకులు అవ్వచ్చు, 18 కానీ, 27 కానీ, 48 కానీ, 108 తమలపాకులు కానీ మీరు చక్కగా తీసేసుకొని జై శ్రీరామ్ అని రాసేసి ఆంజనేయ స్వామికి తమలపాకు మాలను మీరు ఏదన్నా దేవాలయంలో అవ్వచ్చు, లేకపోతే మామూలుగా ఇంటి లోపలైనా సరే ఇలా చేసుకోవటం వలన మీకు ఎంతో మంచి జరుగుతుంది. ఇంకా కొంతమంది అయితే వడల మాలను కూడా సమర్పిస్తూ ఉంటారు. ఎందుకంటే ఆంజనేయ స్వామికి వడలన్నా అరటి పళ్ళన్నా చాలా ఇష్టము. కాబట్టి మీరు పూజ చేసేటప్పుడు కూడా వడలు, అరటిపళ్ళు, అలాగే కొబ్బరికాయను కూడా తప్పకుండా కొట్టాలి. ఇలాంటి నియమాలతో మీరు తమలపాకుల మాలను సమర్పించటము మీ శక్తికి తగ్గట్లుగా, అలాగే మీ ఇంటి గుమ్మానికి కూడా తమలపాకుల మాలను కట్టుకోవటం వలన చాలా చాలా మంచి జరుగుతుందన్నమాట. ఇలా చేయటం వలన హనుమాన్ యొక్క నిండు ఆశీస్సులు మనకు దక్కుతాయి. తమలపాకులు ఏంటంటే ధనలక్ష్మికి గుర్తు అనమాట. అంటే తమలపాకులు ధనాన్ని బాగా ఆకర్షిస్తాయి. తమలపాకులు ఎంతో శక్తివంతమైనవి. తమలపాకులకి దైవం యొక్క ఆశీస్సులతో పాటు ప్రకృతి యొక్క ఆశీస్సులు కూడా నిండుగా ఉంటాయి అన్నమాట. కాబట్టి తమలపాకుల మాలను తప్పకుండా మీరు వేయటానికి 11 ఆకులతోనైనా వేయటానికి తప్పకుండా ప్రయత్నించండి. ఇంకా అలాగే మందార పువ్వులతో కూడా, అంటే ఎరుపు రంగు మందార పువ్వులతో కూడా మీరు స్వామివారిని పూజించినట్లయితే మీకు చాలా మంచి జరుగుతుంది. ఇక ఈరోజు తెచ్చుకోవాల్సినటువంటి వస్తువుల్లో మొట్టమొదటిది రాళ్ల ఉప్పు. రాళ్ల ఉప్పు అనేది మనం ఎప్పుడూ చెప్పుకుంటానే ఉంటాము. ఎందుకంటే రాళ్ల ఉప్పు అంటారు, కళ్ళు ఉప్పు, గల్లుల ఉప్పు. ఇది ఎంతో శక్తివంతమైనది. మనకి సముద్ర గర్భం నుంచి పుడుతుంది. అంటే లక్ష్మీదేవి రూపంగా చెప్పుకుంటూ ఉంటారు. ఉప్పు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడైనా సరే ఏ తిథుల్లోనైనా ఏ ప్రత్యేకమైనటువంటి రోజుల్లోనైనా రాళ్ల ఉప్పును తీసుకొచ్చుకోవటం వలన మనకు చాలా చాలా మంచి జరుగుతుంది. మీరు ఒక్క రాళ్ల ఉప్పు ప్యాకెట్ను చిన్నదైనా తీసుకొచ్చుకొని అంటే మీరు స్వామి ముందల పూజ చేసినప్పుడు ఒక గంట సేపు అక్కడే పెట్టేసేయటం వలన మీకు చాలా చాలా మంచి జరుగుతుంది. బాగా కలుసుబాటు వస్తుంది. ఉప్పు ఏంటంటే ఆర్థిక పరిస్థితులను మెరుగుపరిచి అప్పు లేదన్నా ఉన్నా తీరిపోయేలా చేసి సంపద మనకు బాగా పెరిగేలా చేయటానికి ఉప్పు చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. ఉప్పు లక్ష్మీదేవి రూపం. అలాగే మీరు ఉప్పులో ఒక బౌల్ గాజు బౌల్లో వేసేసి కొంచెం సింధూరం ఒక యాలుక్కాయను పెట్టేసేసి ఆ బౌల్ని మీరు ఈ రోజున బీరువా కింద కనుక పెట్టుకున్నట్లయితే రాత్రంతా కూడా అలా ఉంచేసినట్లయితే మీకున్నటువంటి ధన సమస్యలు అన్నీ కూడా పోయి డబ్బును బాగా ఆకర్షిస్తుంది. ఎందుకంటే సింధూరం ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టం. యాలుక్కాయ ఏంటంటే ధనాకర్షణకు బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఒక రోజంతా కూడా అట్లా ఉంచేసేసేయండి బీరువా కింద. మరుసటి రోజు తీసేసి ఏదన్నా పారే నీళ్ళల్లో పోసేసేయండి. ఇక రెండో వస్తువు ఏంటంటే మిరియాలన్నమాట. ఈ మిరియాలు అనేవి ఎంతో శక్తివంతమైనవి. మిరియాలు మనకు సుగంధ ద్రవ్యాలలో ఒకటి. ఇవి నలుపు రంగులో ఉంటాయి కాబట్టి చెడును తీసేయటానికి బాగా ఉపయోగపడతాయి అన్నమాట. మిరియాల పౌడర్ తెచ్చుకోవద్దు. మిరియాల ప్యాకెట్ ఒకటి 5 రూపాయల ప్యాకెట్ అయినా చిన్నది తీసుకొచ్చుకోండి. ఇలా తీసుకొచ్చుకోవటం వలన ఈ మిరియాల రూపంలో కూడా మనకు లక్ష్మీదేవి ఇంటి లోపలికి అడుగు పెడుతుందన్నమాట. అంటే చెడు అంతా కూడా బయటికి వెళ్ళిపోవటానికి బాగా ఉపయోగపడుతుంది. వీటిని తెచ్చుకొని వీటిని కూడా పూజలో ఒక గంట సేపు ఇట్లా ఉంచేసేసి తర్వాత మీరు పరిహారాలకైనా వంటల్లోనైనా వాడుకోవచ్చు. ఇక మూడో వస్తువు ఏంటంటే లవంగాలు. లవంగాలు ఏంటంటే లక్ష్మీదేవి రూపాలుగా చెప్పుకుంటూ ఉంటారు. లవంగాలు ఎంతో శక్తిని కలిగి ఉంటాయన్నమాట. అంటే రుచికి ఎంత ఘాటుగా ఉంటాయో పరిహార పరంగా కూడా మనకంతే దోషాన్ని కష్టాన్ని తీసేయటానికి బాగా ఉపయోగపడతాయి అన్నమాట. లవంగాల వల్ల మన యొక్క స్థితిగతులు అనేవి మెరుగుపడుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి లవంగాలను తీసుకొచ్చుకోవటం వలన కష్టాలు బాధలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇక నాలుగో వస్తువు ఏంటంటే అత్తరు. అంటే మనకు ఒక సెంటు బాటిల్ కానీ జాస్మిన్ ఫ్లేవర్ తోటి రోజ్ ఫ్లేవర్ తోటి ఇట్లా ఉంటాయి కదా, అది ఒకటి తీసుకొచ్చుకోండి. ఎందుకంటే ఆ సువాసనకి ఇంటి లోపలికి అంటే హనుమాన్ యొక్క ఆశీస్సులు అవ్వచ్చు, అంటే దైవం మంచి అనేది అడుగు పెట్టడానికి అవకాశం అనేది ఉంటుంది. మంచి ఉన్న కాడ చెడు ఉండదు కాబట్టి చెడు అనేది ఆటోమేటిక్గా బయటికి వెళ్ళిపోతుంది. అంటే మనకు అత్తరు సీసా ద్వారా కూడా ఐశ్వర్య ప్రాప్తి అనేది కలుగుతుందన్నమాట. అందుకే మన పెద్దవాళ్ళు ఏదన్నా ఒక మంచి శుభకార్యాలకు వెళ్ళేటప్పుడు బట్టలకు అత్తరు రాసుకోవటం అంటే సువాసనతో పాటుగా మంచి ఆకర్షణ గుణం అనేది కూడా బాగుంటుందన్నమాట. అంటే ధనం ఎక్కడున్నా కూడా వెతుక్కుంటూ వస్తుందన్నమాట. కాబట్టి తప్పకుండా మీకు అవకాశం కుదిరితే ఒక అత్తరు సీసా, అంటే అది జాస్మిన్ ఫ్లేవర్తో, అంటే మీకు ఇష్టమైన ఫ్లేవర్స్ ఏవైనా సరే పర్వాలేదు, తీసుకొచ్చుకొని అది కూడా ఒక గంట సేపు, అంటే మీరు పూజలో ఏవి తీసుకొచ్చుకున్నా కూడా ఒక గంట సేపు హనుమంతుడికి పూజ చేస్తారు కదా, ఆ పూజలో పెట్టేసేసి అట్లా వదిలేయండి. అలా వదిలేయటం వల్ల ఏంటంటే వాటన్నింటికీ కూడా ఈ స్వామి యొక్క ఆశీస్సులు అనేవి పూర్తిగా ఉండి అవి శక్తివంతంగా మారతాయన్నమాట. వాటిని మీరు తర్వాత వంటల్లో వాడుకోవచ్చు, పరిహారాలకు వాడుకోవచ్చు, మీ పరంగా దేనికైనా వాడుకోవచ్చు. అవి చాలా శక్తివంతంగా మారతాయన్నమాట. కాబట్టి ఇవి చేయాలి. అంటే కొంతమంది అనుకుంటారు వీటిని తీసుకొచ్చుకొని మేము తర్వాత వంటల్లో వాడుకోవచ్చు అని. చక్కగా వాడుకోవచ్చండి. మీరు చేసేటటువంటి వంటలు కూడా ఆరోగ్యంగా రుచికరంగా అంటే మీరు పరిహారానికి వాడుకోవచ్చు, వంటల్లో వాడుకోవచ్చు. ఏవి చేసినా కూడా వాటికి ఏంటంటే అతీంద్రియ శక్తులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి దైవం యొక్క ఆశీస్సుల వల్ల చాలా మంచి జరుగుతుందన్నమాట. కాబట్టి తప్పనిసరిగా ఇలాంటి వస్తువులను తీసుకొచ్చుకోండి. ఇంకా వీటితో పాటుగా మీరు సింధూరం కూడా తీసుకొచ్చుకోవాలి. సింధూరం ఏంటంటే స్వామివారికి ఎంతో ఇష్టం అన్నమాట. అంటే సింధూరం మీకు అందుబాటులో లేకపోతే కుంకుమనైనా తీసుకొచ్చుకోవచ్చు. అలా ఆ సింధూరాన్ని కూడా తీసుకొచ్చుకొని మీరు దేవుడి ముందల అంటే హనుమంతుడి యొక్క ముందు పెట్టేసేసి ఆ సింధూరాన్ని రోజు మీరు కాస్త నుదుటిన ధరించి మీకున్నటువంటి ఏ సమస్య అయినా పోవాలి అని చెప్పేసేసి ఆ స్వామికి దండం పెట్టుకుంటే మీరు చేసేటటువంటి ఏ పనిలోనైనా మంచిగా ఉత్తీర్ణత అనేది దక్కుతుంది. కొంతమందికి చదివినా కూడా ఉద్యోగం లేక బాధపడుతూ ఉంటారు, కొంతమందికి వివాహం ఆలస్యం అవుతూ ఉంటుంది, కొంతమందికి సంతానం లేక బాధపడుతూ ఉంటారు, కొంతమందికి పిల్లలు చెప్పిన మాట వెనక ఇంట్లో అనారోగ్య పరిస్థితులని, అప్పులని, ఇట్లా ఏంటంటే ప్రతి ఇంటికి కూడా కొన్ని రకాలైనటువంటి సమస్యలతో మనం బయటికి చెప్పుకోలేక నలిగిపోతూ ఉంటామన్నమాట. కాబట్టి మీరు సింధూరాన్ని కనుక ధరించినట్లయితే మీకు చాలా చాలా మంచి జరుగుతుంది. మీరు ఏ పని చేసేటప్పుడైనా సింధూరం పెట్టుకోవటం వలన మీకు మంచిగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. తర్వాత తెచ్చుకోవాల్సిన వస్తువులో ఇంకొకటి ఏంటంటే పటిక. పటిక అనేది చాలా చాలా శక్తివంతమైనది. పటిక అనేది ఎంతో పవిత్రమైనది. పటిక చాలా శుద్ధి అయినది అనమాట. పటికను తీసుకొచ్చుకోవటం వలన ఆ రూపంలో కూడా మన ఇంటి లోపలికి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. పటిక అంటే తెలుపు రంగులో ఉంటుందన్నమాట. తెలుపు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రంగు. అలాగే హనుమంతుని యొక్క ఆశీస్సులు కూడా మనకు ఉండి మన జీవిత పరంగా ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా నీటితో కడిగేసినట్లుగా శుద్ధిగా మారతాయి. చాలా శక్తివంతంగా ఈ పటిక అనేది పనిచేస్తుందన్నమాట. కాబట్టి పటికను తీసుకొచ్చుకొని మీరేం చేస్తారంటే మీ ఇంటి యొక్క గుమ్మానికి ఒక ఎరుపు రంగు క్లాత్ ఉంటుంది కదా, దాంట్లో కట్టి పెట్టేసేసి చిటికెడంత పసుపు కుంకుమ కానీ లేకపోతే కాస్తంత సింధూరం కానీ చల్లేసేసి ఎరుపు రంగు క్లాత్ కానీ లేదా ఆరెంజ్ కలర్ క్లాత్ అయినా సరే అందులో మీరు కట్టేసేయాలన్నమాట. మూటకలాగా కట్టేసేసి ఆ పటికను మీ ఇంటి గుమ్మానికి వేలాడ తీసినట్లయితే మీ ఇంటి లోపలికి ఎటువంటి చెడు, ఎటువంటి నరదిష్టి చూపులు, ఎలాంటి దోషాలు, ఎటువంటి చెడు శక్తులు, భూతపేత పిశాచాలు అలాగే ఇంటి లోపలికి కానీ ఇంటి లోపల ఉన్నవి బయటికి పోతాయి. బయట నుంచి ఇంటి లోపలికి కూడా అడుగు పెట్టకుండా ఉండటానికి ఈ పటిక అనేది ఎంతో శక్తివంతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి తప్పనిసరిగా మీరు పటికను కూడా తీసుకొచ్చుకొని ఇంటి గుమ్మానికి కట్టుకోండి. అలాగే ఈ రోజున తమలపాకుల మాలను కూడా కట్టుకోండి. ఇలా మీరు ఈ వస్తువులన్నీ తెచ్చుకోవాల్సినటువంటి పని లేదండి. వీటిలో ఏదో ఒకటో రెండో లేదా మూడో లేదా మీకు అన్నీ అవసరం అనుకుంటే తెచ్చుకోగలిగితే అన్నీ తీసుకొచ్చుకోండి. ఇట్లా లేకపోతే ఒకటి రెండైనా తెచ్చుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. కాకపోతే ప్రత్యేకంగా ఈ తిథి రోజున ఇలాంటివి తీసుకొచ్చుకుంటే ఇవన్నీ మంచిదనమాట. తెచ్చుకొని చక్కగా స్వామి ముందర పెట్టేసేసుకొని మీ మనసులో సంకల్పం ఏదైతే ఉంటుందో అది చెప్పుకొని మీరు తర్వాత వాటిని చక్కగా పరిహార పరంగానైనా వంటల్లోనైనా వాడుకోవచ్చు. ఇలా ఈ రోజున మీరు చేయటం వలన ఏంటంటే ముందు ఏదైతే చెడు ఉందో ఆ చెడు అంతా కూడా వెళ్ళిపోయి మనకు మంచి జరగటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఈ రోజున జమ్మి చెట్టును తాగితే చాలా చాలా మంచి జరుగుతుంది. శమీ వృక్షం అని కూడా అంటారనమాట. ఈ జమ్మి చెట్టు చాలా శక్తివంతమైనది. క్షీరసాగర మదనం చేసినప్పుడు అంటే శ్రీరాముడే ఈ జమ్మి చెట్టును పూజించాడనమాట. మరి మనకి ఆంజనేయ స్వామి అంటే శ్రీరాముడి యొక్క భక్తుడు అన్న విషయం అందరికీ తెలిసింది కదా. కాబట్టి శ్రీరాముడికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ జమ్మి చెట్టును మీరు తాకటం వలన ఆ హనుమంతుని యొక్క నిండు ఆశీస్సులు మీకు దక్కి మంచి జరగటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే ఈరోజు కోతులు కనిపిస్తే కాస్త అరటి పళ్ళు కానీ ఇలాంటివి కూడా పెట్టండి అనమాట. అంటే కోతి అంటే హనుమంతుని యొక్క రూపంగా చెప్పుకుంటూ ఉంటారు. ఇలా చేయటం వల్ల చాలా మంచి జరుగుతుంది. అలాగే పశువులకు కూడా ఆహారంగా ఏదో ఒకటి అరటిపండు అయినా బెల్లమైనా ఇలాంటివి సమర్పించటం వలన మీకు చాలా మంచి జరుగుతుంది. కాబట్టి రేపు మీరు తప్పకుండా ఈ వస్తువుల్లో మీకు కుదిరినన్ని వస్తువులు ఒకటి కానీ రెండు కానీ మూడు కానీ నాలుగు కానీ ఏవైనా సరే తెచ్చుకొని ఇలా చేసినట్లయితే మీ సుడి తిరిగి మీకు ఆ దైవం యొక్క ఆశీస్సులు నిండుగా ఉండి ఇంట్లో ఉన్న చెడు అంతా పోయి మీకు మంచి జరుగుతుంది. అలాగే ఆకస్మిక ధనప్రాప్తి కలిగి కోట్లు వచ్చి పడతాయి. చాలా చాలా శక్తివంతమైనవి. కాబట్టి తప్పకుండా ఇలా చేయండి. అర్థమైంది కదండి ఏ వస్తువులు తెచ్చుకోవాలి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్, జై హనుమాన్ అని కామెంట్ చేయటం వల్ల మీకు మీ కుటుంబానికి ఆ హనుమంతుని యొక్క నిండు ఆశీస్సులు దక్కి సంతోషంగా అష్టైశ్వర్యాలతో ఉండే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి లైక్ ఇచ్చి కామెంట్ చేసి మీకు తెలిసిన మిత్రులు కూడా షేర్ చేయండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.